జైశ్రీరామ్! భారత్ మాతా కే! నేను ఎవరో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు చెప్పండి. నేను ఒక హిజ్రాని, కానీ మీరు పూర్తి పురుషులు, పూర్తి స్త్రీలు. మరి నేను అటు ఇటు కానీ ఒక హిజ్రా అనే ధర్మం కోసం పనిచేస్తుంటే కనీసం మీరు పూర్తి పురుషులయ్యుండి, స్త్రీలయ్యుండి ధర్మం కోసం నిలబడి ధర్మాన్ని కాపాడక్కర్లేదు, ధర్మాన్ని ఆచరించండి. ఎవరు వచ్చినా సరే మతం మారమంటే నేను హిందువుని, ఇది హిందూ దేశం, నువ్వెవడోరా నన్ను మతం మారడానికి అని చెప్పి అడగండి గట్టిగాని. మీరు పోరాటం చేయక్కర్లేదు.
జైశ్రీరామ్!
మీరు పోరాటం చేయక్కర్లేదు, కనీసం ధర్మాన్ని ఆచరించండి, పాటించండి. పరాయి మతాన్ని గౌరవించమంటే పరాయి మతంలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోవడం కాదు. నేను ఒక హిజ్రాగా మీకు చెప్పాను, కానీ గతంలో నేను ఒక ఎక్స్ క్రిస్టియన్. 8 సంవత్సరాలు చర్చికి వెళ్ళా, కానీ అక్కడ ఏమీ లేదు. నా ముక్కు పుడక, నా పట్టీలు కూడా అమ్మేసి కానుకలు ఇవ్వడం కూడా జరిగింది. మా అక్క పూజలు చేస్తుంటే సైతాన్ సైతాన్ అని చెప్పేసి పూజలు చేయనిచ్చేదాన్ని కాదు. తర్వాత ఒక మహానుభావుడు నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, నువ్వు బైబిల్ పూర్తిగా చదివి హిందుత్వాన్ని ద్వేషించన్నారు. సరే ఎందుకు అన్నారా అని చెప్పి, అవును దేవుడిదే కదా, చదవాలి చదవాలని చెప్పి ఇంట్రెస్ట్ తోని కంఠస్థం పట్టేశా. కనీసం ఒక 10 మంచి మాటలు కూడా లేవు. నాకు అవసరమా ఈ పరాయి దేశం మతం? నా దేశం
కావాలంటే నేనే ఇస్తా, మా రాముల వారి ప్రసాదం పెడతా, బొట్టెట్టుకో అని చెప్పానండి. దెబ్బకు దొబ్బేస్తారు. కానీ నాకెందుకులే నాకెందుకులే అని అనుకున్నారనుకో, ఉన్నదల్లా ఒకటే దేశం, మన భారతదేశం, హిందూ దేశం. పక్కనున్న బంగ్లాదేశ్ లో, పాకిస్తాన్ లో మన హిందువులకు చోటు లేదు. కుక్కల చేత బతికుండగా మర్మాంగాలు తినిపిస్తున్నారు మగవాళ్ళని. ఈడ్చుకెళ్లి కొట్టి కొట్టి చెట్టుకి వేలాడదీసి బ్రతికుండగానే పెట్రోల్ బస్ తగలబెడుతున్నారు నా కొడుకులు పాకిస్తాన్ నా కొడుకులు, బంగ్లాదేశ్ నా కొడుకులు, ముస్లిం నా కొడుకులు. ఇప్పటికే అన్ని మతాలు సమానం అంటూ కూర్చుంటే మన పూజలు, మన పండుగలు, మన గుళ్ళు, మన కులం, మన మతం ఏమీ ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి, ఆచరించండి, ధర్మం పట్ల పట్టుదలతో ఉండండి. మనకు ఆరోగ్యం బాగోకపోయినా, ఇంట్లో సమస్యలు వచ్చినా వాళ్ళు వస్తారు, అదే చనువుకు తీసుకుంటారు వాళ్ళు. నన్ను కూడా అలాగే మతం మార్చారు కాబట్టి చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా. ఎటువంటి ప్రార్థన చేయడానికి వచ్చిన పక్కన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు క్రైస్తవులు వచ్చినా సరే, మాకొద్దు, మా దేవుడు గొప్ప, నా రాముడు గొప్ప, నా శివుడు గొప్ప, నీ ప్రార్థన నాకు అక్కర్లేదు. నీ ప్రార్థనలో మీ యేసు పుట్టిన ఇజ్రాయెల్ దేశంలోనే యేసు దేవుడు అంటే 2 సంవత్సరాలు జైలు శిక్ష, అక్కడే యూదులు ఒప్పుకోలేదు, నేనెందుకు ఒప్పుకుంటాను నేను హిందువులు అని చెప్పండి.
జైశ్రీరామ్! భారత్ మాతా కే! నేను ఎవరో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు చెప్పండి.
నేను ఒక హిజ్రాని, కానీ మీరు పూర్తి పురుషులు, పూర్తి స్త్రీలు. మరి నేను అటు ఇటు కానీ ఒక హిజ్రా అనే ధర్మం కోసం పనిచేస్తుంటే కనీసం మీరు పూర్తి పురుషులయ్యుండి స్త్రీలయ్యుండి ధర్మం కోసం నిలబడి ధర్మాన్ని కాపాడక్కర్లేదు, ధర్మాన్ని ఆచరించండి. ఎవరు వచ్చినా సరే మతం మారమంటే నేను హిందువుని, ఇది హిందూ దేశం, నువ్వెవడో నన్ను మతం మారడానికి అని చెప్పి అడగండి గట్టిగాని. మీరు పోరాటం చేయక్కర్లేదు.
జైశ్రీరామ్.
మీరు పోరాటం చేయక్కర్లేదు, కనీసం ధర్మాన్ని ఆచరించండి, పాటించండి. పరాయి మతాన్ని గౌరవించమంటే పరాయి మతంలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోవడం కాదు. నేను ఒక ఇజ్రాగా మీకు చెప్పాను, కానీ గతంలో నేను ఒక ఎక్స్ క్రిస్టియన్, 8 సంవత్సరాలు చర్చికి వెళ్ళా, కానీ అక్కడ ఏమీ లేదు. నా ముక్కు పుడక, నా పట్టీలు కూడా అమ్మేసి కానుకలు ఇవ్వడం కూడా జరిగింది. మా అక్క పూజలు చేస్తుంటే సైతాన్ సైతాన్ అని చెప్పేసి పూజలు చేయనిచ్చేదాన్ని కాదు. తర్వాత ఒక మహానుభావుడు నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, నువ్వు బైబిల్ పూర్తిగా చదివి హిందుత్వాన్ని ద్వేషించన్నారు. సరే ఎందుకు అన్నారా అని చెప్పి, అవును దేవుడిదే కదా, చదవాలి చదవాలి అని చెప్పి ఇంట్రెస్ట్ తోని కంఠస్థం పట్టేశా. కనీసం ఒక 10 మంచి మాటలు కూడా లేవు. నాకు అవసరమా ఈ పరాయి దేశం మతం? నా దేశం.